హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేసే విధానం చేసి చూపిస్తాను, చూడండి. దొండకాయలు అరకిలో కాయలు ఇవి అన్నీ కడిగేసి కట్ చేసి పెట్టుకున్నవి. ఇలా కావాల్సిన హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్టు. తర్వాత తాలింపు పెట్టుకున్నాము. ఆయిల్ కాగింది, ఒక పది స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. పోపు వేసుకున్నాం. కరివేపాకు, ఉల్లిపాయ, ఎండుమిర్చి అండ్ తాలింపు గింజలు పోపు వేసేసుకున్నాం. పోపు కాగినాక దొండకాయలు వేసేసుకున్నాం. దొండకాయ ముక్కలు, ఈ దొండకాయలని అరకిలో అనమాట ఇవి. పోపు కాగింది, వేసేసుకున్నాం. చక్కగా కలబెట్టుకున్నాము. సాల్ట్ అంతా కలిసేదాకా ఒక అరగంట సిమ్లో పెట్టేసి బాగా మగ్గనిద్దాము. మధ్య మధ్యలో కలబెడుతూ ఉంటే అప్పుడు దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. మంట సిమ్లో ఉంటుంది. ఇలా ఆవిరి మీద ఉడికించుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ అరగంట టైం పట్టింది అనమాట. ఫ్రై చేయడానికి అరగంట టైం పట్టింది. ఫ్రై రెడీ అయిపోయింది దొండకాయ ఫ్రై. ఇప్పుడు కొబ్బరి కారం వేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. కొబ్బరి కారం మూడు స్పూన్లు వేస్తే సరిపోతుంది కరెక్ట్గా ఫ్రైకి. మనం ఇంట్లో తయారు చేసుకున్న కారమే కదా. చక్కగా ఇంతే దొండకాయ ఫ్రై చేసుకునే విధానం. ఒక్క మి కొబ్బరి కారం వేసినాక ఒక మినిట్ ఒక్క నిమిషం ఉంచేసి దించేస్తే కొబ్బరికాయ ఫ్రై, దొండకాయ ఫ్రై రెడీ. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.